నమస్తే, welcome to VN voice of nation. Sangareddy జిల్లా జహీరాబాద్ కొత్తూరు బి గ్రామంలోని ట్రైడెంట్ చక్కెర కర్మాగారాన్ని ప్రారంభించాలని కోరుతూ బూడిదిపాట్ గ్రామానికి చెందిన రైతు మహేష్ రెడ్డి జహీరాబాద్ నుండి హైదరాబాద్ పాలక భవన్కు పాదయాత్రగా బయలుదేరారు. ఆయనకు జహీరాబాద్ రైతులు పువ్వులు, శాలువాలతో సన్మానించి పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జహీరాబాద్లోని ట్రైడెంట్ చక్కెర కర్మాగారం వెంటనే ప్రారంభించాలి అని పాలక భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతిపత్రం ఇవ్వడానికి పాదయాత్రగా వెళ్తున్నామన్నారు. ట్రైడెంట్ చక్కెర కర్మాగారం ప్రారంభం కాకపోవడంతో ఇక్కడ పండించిన పంటను ఇతర రాష్ట్రాల కర్మాగారాలకు తరలించడంతో తీవ్రంగా నష్టపోతున్నామన్నారు. అలాగే గతంలోని బకాయిలను వెంటనే చెల్లించాలి అని ఆయన డిమాండ్ చేశారు.
కొంచెం వెనక పోరా, వెనక పో సీను.
మా జహీరాబాద్ ప్రాంతం యొక్క అస్తిత్వానికి, గౌరవానికి నిలబెట్టే ప్రయత్నంలో భాగంగా మా తోటి యువ రైతు బూర్దిపాటి గ్రామానికి చెందిన మహేష్ రెడ్డి బృందము, అదేవిధంగా ఆయన హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో భాగంగా స్థానిక చక్కెర కర్మాగారానికి చెందిన కార్మికులు కూడా వారికి చేదోడు వాదోడుగా ఈ పాదయాత్రకు పూనుకోవడం అనేది ఒక విధంగా సంతోషంగా ఉన్నది, ఒక విధంగా బాధగా ఉన్నది. 20 సంవత్సరాల నుంచి చెరుకు ఉద్యమంలో ఉన్నందుకు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నందుకు బాధగా ఉన్నది. అయితే ఒక తరం మునిగిపోయి ఇంకొక తరం ముందుకు వస్తున్నందుకు అరే మనుషుల్లో కూడా ఇంకా చైతన్యం ఉన్నది, ఒక విధంగా సంతోషం ఉన్నది. అయితే వాళ్ళ ఆశ ఒకటే ఉన్నది, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈరోజు ఈ కొత్త ప్రభుత్వము ఇంతకుముందే మా కొండలరెడ్డి గారు చెప్పినట్టు నిజాం చక్కెర కర్మాగారానికి సంబంధించిన 3 ఫ్యాక్టరీలు తెరిపిస్తామనే ఒక ఆశ అందరిలో చిగురించింది. కాబట్టి దీనికి సంబంధించి మా స్థానిక చక్కెర కర్మాగారం నిజాం చక్కెర ఫ్యాక్టరీ పరిధిలో లేనప్పటికీ కూడా ఈరోజు ప్రైవేట్ ఆధీనంలో ఉండి గతంలో ఎలక్షన్స్ కంటే ముందు అందరూ కూడా హామీలు ఇచ్చి ఈరోజు మళ్ళీ తుంగలు దొక్కేసేసి ఈరోజు నడవలేని పరిస్థితి. ఈరోజు పంట పండించిన తర్వాత సుమారు టన్నుకు 300 రూపాయలు చొప్పున నష్టపోతూ చుట్టుపక్కల ఫ్యాక్టరీ పరిధి లోపల ఈరోజు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి చుట్టుపక్కల ఫ్యాక్టరీలో పరిధిలో ఎందుకు మంచిగా ఉన్నాయి, మన దగ్గర ఎందుకు నష్టపోతున్నామంటే ఇక్కడ ప్రైవేట్ అయిపోయినాయి, మరి అక్కడ కర్ణాటక మహారాష్ట్రలో సహకార రంగంలో ఉన్నాయి. అయితే ఈ రోజు నేను గౌరవ ముఖ్యమంత్రి కానీ ప్రస్తుత ప్రభుత్వాన్ని కానీ 2-3 విషయాలు విధానపరమైనటువంటి కోరికలను ఏమి అడుగుదామనుకుంటున్నానంటే, మొట్టమొదటిగా మా రైతులని, చెరుకు రైతులను తీసుకెళ్లేసి వ్యవసాయ శాఖని తీసుకుపోవాలి. ప్రస్తుతం మేము డైరెక్టర్ ఆఫ్ షుగర్ కింద ఉన్నాం. అంటే చక్కెర కర్మాగార పరిధిలో ఉన్న ఫ్యాక్టరీలో ఉంటే రైతుల కోసం వాళ్ళు ఎందుకుంటారు? ఫ్యాక్టరీ యొక్క ఇంట్రెస్ట్ ఈ డిపార్ట్మెంట్ కాపాడుతుంది కానీ రైతుల యొక్క విషయాలను వీళ్ళ మీద దృష్టి పెట్టారు. కాబట్టి ఫస్ట్ మమ్మల్ని వ్యవసాయ శాఖ కిందకి తీసుకుపోవాలి. రెండోది, ఇవన్నీ జరగాలంటే చట్టబద్ధంగా అయితే మేము 20 సంవత్సరాలు కోరుతా ఉన్నామో రాష్ట్ర స్థాయిలో అన్ని ఫ్యాక్టరీలో కలుపుకొని ఒక స్టేట్ అడ్వైజరీ కౌన్సిల్, రాష్ట్ర స్థాయిలో సలహా సంఘం, సలహా మండలి అనేది స్థాపించాలి. దీనివల్ల ఏమవుతుందంటే రైతులకి అటు కర్మాగారానికి అదేవిధంగా ఫ్యాక్టరీకి ఒక అనుసంధానంగా మా మంచి చెడు బాధలు మేము చెప్పుకునేటువంటి ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం వస్తుంది. ముఖ్యంగా మా జహీరాబాద్ ప్రాంతంలో ఉన్న రైతులు ఎప్పుడు రవాణా కోత, హార్వెస్టింగ్ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన సమస్యల మీద ఎంతో నష్టపోతున్నాం. కాబట్టి ఈ విషయం మీద మన దేశంలో అతిపెద్ద సంస్థ అయినటువంటి XLRI Xavier labour research institute ఉన్నదో జంషెడ్పూర్లో, దాంతో ప్రస్తుత ప్రభుత్వం ఒప్పందం చేసుకొని ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలనేటువంటి ఒక విన్నపాన్ని చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా విధానపరమైనటువంటి నిర్ణయాలలో మార్పు రానంత కాలం ఇవన్నీ పరిష్కారం కాదు. కాబట్టి తక్షణమే మా బకాయిలు, ప్రస్తుత ఫ్యాక్టరీ ఓపెనింగ్ కి సంబంధించిన విషయాల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వెంటనే దృష్టి పెడతారని, మరి ఈ విషయం మీద మేము ఇప్పటికే గతంలో మేము ఢిల్లీ వరకు కూడా నడిచినప్పుడు అప్పటి గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారే మాకు ఢిల్లీ వరకు పంపిండు. ఇప్పుడు ఉన్నటువంటి అప్పటి కాంగ్రెస్ అంటే ఇప్పుడు కూడా కాంగ్రెస్ కిసాన్ సెల్ ఉన్నటువంటి కోదండ రెడ్డి గారితో కూడా నిన్న చర్చించడం జరిగింది. వారు కూడా సహకరిస్తామన్నారు. కాబట్టి ఒక జహీరాబాద్ ఫ్యాక్టరీ లేకపోతే మెదక్ నిజాం షుగర్ అని కాకుండా మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి చక్కెర కర్మాగార పరిధిలో విధానపరమైన లోపాలు పరిష్కరించి దీనికి ఒక దీర్ఘకాలిక శాశ్వతమైన పరిష్కారం తీసుకొస్తున్న ఆశతోటి మరి మా యువతలకు మళ్ళీ ఒకసారి మేము స్ఫూర్తిదాయకంగా వారి యొక్క కృషి ఫలించాలని, భగవంతుడు కరుణించాలని కోరుకుంటూ చేదోడువాదుగా ఉంటాం. దయచేసి జహీరాబాద్ యొక్క రైతులను ఆదుకోవాల్సిందిగా మళ్ళీ ఒకసారి రేవంత్ రెడ్డి గారికి ప్రార్థన. Thank you.
నా పేరు మహేష్ రెడ్డి. మా గ్రామం వచ్చేసి బూడిదపాక గ్రామం. మాది మా దగ్గర ఏంటంటే షుగర్ ఫ్యాక్టరీ ఉంది. జహీరాబాద్ ఏరియాలో కూడా ఒక షుగర్ ఫ్యాక్టరీ ఉంది. అయితే షుగర్ ఫ్యాక్టరీ ఏంటంటే టెనెంట్ షుగర్ ఫ్యాక్టరీ. దానివల్ల మేము రైతులకు చాలా మాకు నష్టం జరిగింది. నష్టం జరగడం వల్ల ఇప్పుడు మేము కొత్త షుగర్ ఫ్యాక్టరీ నుంచి మేము హైదరాబాద్ ప్రగతి భవన్ వరకు పాదయాత్రతో వెళ్ళి మేము అక్కడ మా ముఖ్యమంత్రి గారిని మా వినతి పత్రం అనేది మేము ఇవ్వడం పోతున్నాము. మేము ఏ విధంగా మేము నష్టపోతున్నామంటే మేము మా షుగర్ ఫ్యాక్టరీ బంద్ కావడం వల్ల మా చెరుకు అనేది మేము బయటికి వేస్తున్నాం అన్నమాట. మేము బయటికి వేయడం వల్ల ఒక టన్ను దగ్గర మాకు 350 రూపాయల నుంచి 400 వరకు నష్టపోతున్నాం. ఎట్లా అంటే ఇప్పుడు 100 టన్నులు మేము పండించామనుకో, దానిలో 40,000 లెక్క పోతుంది మాకు, లాస్ అవుతాం అన్నమాట. అట్లా అన్నమాట.
100 టన్నుల దగ్గర మాకు 40,000 మేము లాస్ అవుతున్నాం. సో ఇది ఎవరు కూడా స్థానిక ఉన్న ఇక్కడ పెద్ద నాయకుడు కానీ, లేకుంటే లోకల్ నాయకుడు కానీ, లేకుంటే రాజకీయ పార్టీ నాయకులు కానీ మేము ఎవరు కూడా పట్టించలేదంట. అంటే గతంలో మేము ఇంతకుముందు కూడా ఈ సమస్య వాళ్ళ దగ్గర కూడా మేము తీసుకుపోయినామంట. వాళ్ళ దగ్గరికి మేము తీసుకుపోయినా కూడా వాళ్ళు సరైన సమయంలో మాకు రెస్పాన్స్ ఇవ్వలేడు. వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేకపోవడం వల్లనే ఈరోజు మేము ఈ పాదయాత్రని స్టార్ట్ చేసినామన్నమాట.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
ఇప్పుడు మేము ఏమనుకుంటున్నాం అంటే మాకు ఇప్పుడు పాత బకాయిలు కూడా 9 కోట్లు రావాలి మా రైతులకి. సో మేము మా పాత బకాయిల విషయం పక్కన పెడదాం. మాకు ఏంటంటే ఫస్ట్ మా ఫ్యాక్టరీ అనేది స్టార్ట్ చేయండి. ఫ్యాక్టరీ స్టార్ట్ చేసినాం అనుకో, అక్కడ ఉన్న కార్మికుల సమస్య కూడా పరిష్కారం అవుతుంది, మా సమస్య పరిష్కారం అవుతుంది. ఒక ఫ్యాక్టరీ బంద్ కావడం వల్ల కొన్ని వేల కుటుంబాలు ఇవాళ రోడ్డుకి వచ్చేసినాయి. అది రైతులు కావచ్చు, లేకుంటే కార్మికులు కావచ్చు, లేకుంటే లేబర్ కావచ్చు. మేము నమ్ముకున్నది షుగర్.